హలో నమస్తే, నేను శ్రీనివాసు, నాది కాకినాడ. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ ఆఫీసు సురేష్ మోటార్స్ అని, సురేష్ అండి ఆర్టీఏ ఏజెంటు, నా పర్సనల్ ఏజెంట్ కూడా ఆయన ఆఫీస్ అండి. ఆయన ఈ ఆఫీసు నన్ను కూడా వాడుకోమంటాడు. బట్ నేను కొన్ని సందర్భాల్లో మాత్రమే నేను వాడుతూ ఉంటాను. ఈరోజు ఏ వెహికల్ గురించి మీ దగ్గర ఏ వెహికల్ ఈరోజు మీ దగ్గర తీసుకురాలేదు. కొంతమంది మిత్రులు అడిగారు, how to find out the accident అని చెప్పేసి వెహికల్ డీటెయిల్స్ కోసం అడిగారు. నేను వెహికల్ గురించి మాత్రమే చెప్పడానికి ఒక ఎపిసోడ్లు చేయాలని డిసైడ్ అయ్యానండి. మండే మండే వెహికల్ డీటెయిల్స్ గురించి, వెహికల్ గురించి తెలియజేయడానికి ఒక ఎపిసోడ్ మొదలుపెట్టాను. అది దాని పేరు డాక్టర్ కార్ అండి. డాక్టర్ కార్ అని ఒక ఎపిసోడ్ ప్రతి మండే వెహికల్కి సంబంధించిన ఒక్కొక్క సెక్షన్ గురించి నేను చెప్పుకుంటూ వెళ్తాను. ఇంకా యూట్యూబ్ నాది TIRUMALATIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. మా ఫాదర్ is a mechanic. అంటే నేను 15 years మారుతిలో వర్క్ చేశాను. నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను వెహికల్ గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. నాకన్నా ఇంకా సీనియర్లు ఉండి ఉండొచ్చు, బట్ నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను చెప్తాను. యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి కామెంట్ అని ఒక సెక్షన్ ఉంటుందండి. కామెంట్ అనే సెక్షన్ ఆల్మోస్ట్ అందరూ దాన్ని ఆఫ్ చేస్తారు. నేను ఆఫ్ చేయనండి. నేను కామెంట్ సెక్షన్ని ఓపెన్ చేసే పెడతాను, ఆన్లోనే ఉంచుతాను. ఏం కామెంట్స్ వచ్చినా, మంచి వచ్చినా చెడు వచ్చినా అది మనం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల నేను ఓపెన్ చేసే పెడతాను ఆ కామెంట్ సెక్షన్ని. ఇంకా వెహికల్ గురించి వచ్చేసరికి వెహికల్లో మనం ముఖ్యంగా చాలామంది వెహికల్స్ ఇక్కడ ఢిల్లీ నుంచి తీసుకుని వెళ్తున్నారు. చాలామంది అది వెహికల్స్ కొంతమంది కొత్తగా వచ్చినారు కానీ పాత వాళ్ళు కానీ ఆ వెహికల్స్ ఏంటి అని భయపడుతూ ఉంటారు, అది దొంగ వెహికల్ అని. వెహికలే దొంగ వెహికల్ కాదండి, ఆర్సీ కూడా చెక్ చేసుకోవాలి మనం. యాక్చువల్గా ఆర్సీ తీసుకుని ఆర్సీతో పాటుగా vehicle chassis number, engine number check చేస్తూ ఉంటారు. జనరల్గా జరిగేది అది. వెహికల్ ఇంజిన్కి, కార్ బండికి ఏ చాస్ నెంబర్ ఉందో అదే ఇక్కడ ఆర్సీలో ఉంటుంది. అసలు ఆర్సీఏ డూప్లికేట్ అయితే, ఆర్సీఏ మ్యానిపులేట్ చేస్తే దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఆర్సీని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, వెహికల్ని ఫైండ్ అవుట్ చేసి ఆర్సీని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, దాన్ని దీన్ని క్రాస్ చెక్ చేస్తారు. ఆర్సీఏ మనకి డూప్లికేట్ అయినప్పుడు దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, దానికి వేరే సిస్టమ్ ఉంటుందండి. అది నేను చేసుకుంటాను. అది దాన్ని వేరే విధంగా ఆర్సీని కూడా మనం అనుమానించవలసిందే, ఆర్సీని కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాం, అది వేరే సిస్టమ్ ఉంటుంది. నెక్స్ట్ చాలామంది అమౌంట్లు గట్టా వేసి వెహికల్ తెప్పిస్తూ ఉంటారు. ఢిల్లీ నుంచి కొనిన తర్వాత వెహికల్ మళ్ళీ మనం చాలా వెహికల్ కొనుక్కునే ఆనందంలో తీసుకెళ్తాం. ఆ వెహికల్ తిరిగిన తర్వాత ఒక 3 నెలల తర్వాత అందులో ఉన్న లోటుపాట్లన్నీ బయటకు వస్తాయి. మెకానిక్ దగ్గర తీసుకెళ్తే మెకానిక్ చెప్తాడు, ఈ వెహికల్ ఈ రిపేర్ ఉంది, ఆ రిపేర్ ఉంది, మళ్ళీ ఇంకో 40-50 వేలు రిపేర్, దాని మెయింటెనెన్స్ మనం పెట్టవలసి వస్తుంది. ఆ టైర్లని ఇంకా సస్పెన్షన్ అది ఇదని అది ఇక్కడ ఫైండ్ అవుట్ కాక అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది ఉన్నారు అలాగ చేసిన వాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత 40,000 50,000 మళ్ళీ మెయింటెనెన్స్ పెట్టి ఏంటిది అని అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది వేరే సెక్షన్ అండి. అలాగే కింద అండర్ బాడీ ఎవరు చెక్ చేయరండి. మోస్ట్లీ 80-90% వరకు అండర్ బాడీ చెక్ చేయాలి. 100% అండర్ బాడీ చెక్ చేసుకోవాలి మనం. అండర్ బాడీ చెక్ చేసుకుని తీసుకోవాలి. కొంతమంది అమౌంట్ పంపించి నాకు వెహికల్ తెచ్చే అంటారు. దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. నేను డాక్టర్ కార్ అని నేను ఈ సిరీస్ మొదలుపెట్టాను. ఇందులో ఏంటంటే ఒక డాక్టర్ దగ్గరికి మనం ఒక ఆపరేషన్కి ఏదైనా వెళ్ళాలంటే డాక్టర్ ఎవరు, ఏంటి, హాస్పిటల్ ఏంటి అనేది మనం ఎంక్వైరీ చేసుకుంటాం. ఆయన ఎంఎస్ చేశాడా, ఎండి చేశాడా అనేది మనం చూసుకుంటాం. అదేవిధంగా ఒక పిల్లవాడిని మనం కాలేజీలో జాయిన్ చేయాలన్నా, ఒక స్కూల్లో జాయిన్ చేయాలన్నా ఆ స్కూల్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, అక్కడ ఎవరెవరు టీచర్స్ ఉంటారు, ఏం చదివారు, వాళ్ళు ఎంఎస్ చదివారు, ఏం చదివారు. అలాగే ఒక కాలేజీలో జాయిన్ చేయాలన్నా పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎంక్వైరీ చేసుకుంటాం. అదేవిధంగా కారు దగ్గరికి వచ్చేసరికి అది ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అహ్మదాబాద్ ఫ్లైట్ ఇష్యూ చూసుకుందాం. అది డిపార్ట్మెంట్ ఎయిర్ ఇండియా కానీ ఇండిగో ఏదైనా సరే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు 100% దాన్ని క్రాస్ చెక్ చేసి దాని కండిషన్ ఫిట్నెస్ని ఓకే చేసిన తర్వాత ఫ్లైట్ బయలుదేరుతుంది. మనం ఓన్లీ ఫ్లైట్ టికెట్టే మనం కొంటాం. ఆ ఫ్లైట్ ఎవరు నడుపుతున్నారు, ఏంటి, దాని ఫ్లైట్ ఏంటి పరిస్థితి, దాన్ని ఎన్ని చెక్ చేశారా అనేది మనం, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డిపార్ట్మెంట్ పరంగా లీగల్గా అది ఏం జరగాలి అన్నీ జరుగుతాయి. కానీ అది మన అదృష్టం బట్టి ఉంటుంది. కొన్ని అదృష్టం బట్టి అది జరుగుతుంది. ఎగ్జాంపుల్ మనం ఒక ఆటో ఎక్కామంటే ఆటో వాడు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాడు, అతను డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా అని ఏమి అడగం. మనం ఆటోలో మనం వెళ్ళి కూర్చుంటాం. ఏదైనా క్యాబ్ బుక్ చేసినా సరే అంతే, అతను ఎవరు, డ్రైవర్ ఏంటి, అతని ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది మనం ఏం చూడం, ఇక్కడ కొనుక్కొని వెళ్ళి కూర్చుంటాం. కారు అలా కాదండి. కారు అనేది మన ఇంటితో సమానం. A car just like a home. మన ఫ్యామిలీ అందులో ట్రావెల్ చేస్తుంది. మన ఫ్యామిలీ అందులో ట్రావెల్ చేసేటప్పుడు మనం వెహికల్ని తరువుగా చెక్ చేసుకోవాలి, తరువుగా చెక్ చేయాలి. చెక్ చేసినప్పుడే మనం ఆ వెహికల్ని కొనడానికి ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మన ఫ్యామిలీ ట్రావెల్ చేస్తుంది కదా, అది రిస్క్తో కూడుకున్నది. మన కార్ అనేది ఒక ఇంటితో సమానం, మన రిస్క్తో కూడుకున్నది. అందుకే మనం చాలా క్షుణ్ణంగా ఆ వెహికల్ని పరిశీలించి మనం తీసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా నేను అమౌంట్ పంపించాను, వెహికల్ పంపించాను అంటే వెహికల్ ఫిట్నెస్, వెహికల్ ఎవరు సర్టిఫై చేస్తారు? కొన్ని సర్టిఫై చేసే వాళ్ళకి ఏ అర్హత ఉంది, వాళ్ళకి ఏంటి బ్యాక్గ్రౌండ్, వాళ్ళు ఏంటి సర్టిఫై, వాళ్ళ వెహికల్ సర్టిఫై చేసిన వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతను ఏం చేస్తాడు, అతను మెకానికా సంథింగ్, అది కూడా మనం ఎంక్వైరీ చేయట్లేదు. నా దగ్గరికి వచ్చేసరికి నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. నేను మా ఫాదర్ is a mechanic. నేను 10th class, intermediate, degree కూడా నా హాలిడేస్లో మా ఫాదర్తో నేను వర్క్షాప్లో ఆయిల్ బాటిల్ వేసుకుని పనిచేశాను. ఓకే అండి. అలాగే నేను హైదరాబాద్లో మారుతిలో 15 ఇయర్స్ వర్క్ చేశాను. నేను నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను వెహికల్ సర్టిఫై చేస్తాను. వెహికల్ విషయానికి వస్తే వెహికల్ని ఎవ్వరూ కూడా అండర్ బాడీ ఎవ్వరూ కూడా చెక్ చేయరండి. 90% 80% ఎవరు అండర్ బాడీ చూడరు. 100% మనం అండర్ బాడీ చెక్ చేయాలి కంపల్సరీ. అండర్ బాడీ చెక్ చేయాలి. అలాగే ఇంజిన్ సంపు కూడా చెక్ చేయాలి. ఎందుకంటే ఏమైనా ఆయిల్ లీకేజ్లు ఉంటే మనకి కిందకే వస్తుంది కాబట్టి ఇంజిన్ సంపు కూడా కింద ఎవ్వరు కూడా కిందన వంగి చెక్ చేయడం అనేది చాలా తక్కువ జరుగుతుంది. అది చాలా చాలా తక్కువ జరుగుతుంది. నా మట్టుకైతే నేను అండర్ బాడీని ఇంజిన్స్ అయితే నేను చెక్ చేసుకుంటాను. ఇంకా వెహికల్ విషయానికి వస్తే వెహికల్ దగ్గరికి వచ్చేసరికి యాక్సిడెంట్ అయ్యిందా, ఇంజిన్ పరిస్థితి ఎలా ఉంది, టైర్ల పరిస్థితి ఎలా ఉంది, ఇవి మెయిన్ చెక్ చేసుకోవాలండి మనం. ఇంజిన్ దగ్గరికి వద్దామండి. ఇంజిన్ దగ్గరికి వస్తే నేను చేసుకునే చెకింగ్, ఒక డాక్టర్ స్టెథోస్కోప్ పెట్టి ఏ విధంగా చెక్ చేస్తాడో అదే విధంగా నేను ఇంజిన్ కూడా ఆ విధంగానే చెక్ చేస్తానండి. దాని ఇంజిన్ బీటింగ్ కానీ, ఐడ్లింగ్ కానీ, అది ఇళయరాజా మ్యూజిక్, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అనేది నేను 100% ఇంజిన్ నేను చెక్ చేసుకుంటానండి. నేను 100% నేను నా కస్టమర్కి నేను మంచి వెహికల్ ఇస్తాను నేను. అలాగే నేను చేసే వీడియోస్ కూడా క్వాలిటీ వెహికల్స్ వీడియోస్ మాత్రమే పెడతాను. యాక్సిడెంట్ అయిపోయిన వెహికల్స్ కానీ నేను వీడియోస్ చేయను. కస్టమర్కి నేను అటువంటి వెహికల్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను. కస్టమర్కి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసే ఇస్తాను నేను. నా విషయానికి వచ్చేసరికి 100% నేను సర్టిఫై చేసిన ఇంజిన్ పర్ఫెక్ట్ 100% అది సక్సెస్ అవుతుంది, సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్, మా ఫాదర్ ఇచ్చిన ఎక్స్పీరియన్సే కానీ, నేను చదువుకున్నదే కానీ, నేను మారుతిలో చేసిందే కానీ 100% నేను మంచి ఇంజినే నేను 100% ఇస్తాను కస్టమర్కి. దాన్ని ఆ విధంగా ఉంటుంది. నేను ఇంజిన్ చెక్ చేసే విధానం కూడా వేరే డిఫరెంట్గా ఉంటుంది. మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు. అంటే నాకన్నా ఇంకా బాగా చేసేవాళ్ళు, నాకన్నా ఇంకా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. నా ప్రేక్షకులు కొంతమంది అడగటం వలన నేను ఈ సిరీస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ప్రతి మండే డాక్టర్ కార్ అని నా సిరీస్ స్టార్ట్ అవుతుందండి. ప్రతి దాని గురించి ఒక్కొక్క టాపిక్ తీసుకుని ఒక్కొక్క దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఇప్పుడు ఆప్రాన్స్ మనం మెయిన్ మేజర్గా చూసుకోవాల్సింది ఆప్రాన్స్ అండి. ఆప్రాన్స్ ఎట్టి పరిస్థితుల్లోని రిపేర్ కానీ, డ్యామేజ్ కానీ, రస్టింగ్ కూడా ఉండకూడదు. రస్టింగ్ అనేది లైక్ ఏ క్యాన్సర్ అండి. ఒక్కసారి క్యాన్సర్ వచ్చిందంటే మనిషికి అది కంప్లీట్గా పోతుంది. అది రికవరీ చేయడానికి చాలా టైం పడుతుంది. దాని నుంచి రికవర్ అవడానికి అది కంప్లీట్గా క్యాన్సర్ కణాలు అనేవి బాడీలో ఉంటాయి, అది ఎక్కడికి పోవు. కానీ ఆ టైంకి అది రికవర్ అవుతుంది. లైఫ్ని సస్టైన్ చేయడం తప్ప దాన్ని పర్మనెంట్గా సొల్యూషన్ అంటూ ఏముండదు. అలాగే మన వెహికల్కి వచ్చే రస్టింగ్ కూడా అంతేనండి. దాన్ని మనం సస్టైన్ చేసుకుంటూ దాని లైఫ్ని పొడిగించుకుంటూ వెళ్ళాం కానీ రస్ట్ని మనం ఆపలేము. ఇది 100% నిజమండి. ఇది అదేవిధంగా ఆప్రాన్స్ అండి. ఆప్రాన్స్ డ్యామేజ్ అయితే బండి మొత్తం మనకి మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది. ఆప్రాన్స్ డ్యామేజ్ అయితే 3 నెలలకు 4 నెలలకు ఒకసారి సస్పెన్షన్ వీక్ అయిపోవటం, టైర్లు అరిగిపోవటం జరుగుతుంది. కస్టమర్లు గమనించాలి ఇది కంపల్సరీ. ఆ తర్వాత ఆప్రాన్స్ అయిన తర్వాత డోర్స్ అండి. డోర్స్ ఎవరు పెద్ద పట్టించుకోరు, పిల్లర్స్ డోర్స్ పెద్ద పట్టించుకోరు. ఆ డోర్ ఒక డోరే కదా చేంజ్ అయింది, రీప్లేస్మెంట్ చేశారు కదా, లేకపోతే రిపేర్ అయింది రిపేర్ చేశారు కదా, అది కాదండి. ఆటోలో ఒక 80 కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళి యూటర్న్ కొడితే మనం ఆటో తిరగబడిపోయే ఛాన్స్ ఉంది. కానీ ఆటోని మనం తిడతాం, ఏరా అంత స్పీడ్ బాగానే యూటర్న్ తీసుకుంటాం. ఎందుకంటే ఆటోలో డోర్స్ అనే సేఫ్టీ ఉండదు. డోర్స్ అనే సేఫ్టీ ఉండకపోవడం వల్ల మనకి అది రిస్క్ అనిపిస్తుంది. కారులో 180 నుంచి 100లో మనం యూటర్న్ చేసినా కారులో మనం భయపడము, ఎందుకంటే అది డోర్లు ఉంటుంది, డోర్లు అనేది సేఫ్టీ ఉంటుంది. 3 లాక్స్తో అది లాక్ చేయబడి ఉంటుంది డోర్స్ అనేవి. అదే ఆ డోర్సే డ్యామేజ్ అయ్యి ఆ పిల్లరే డ్యామేజ్ అయితే అండి, మనం యూటర్న్ చేస్తున్నప్పుడు డోర్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఆ పిల్లర్ ఒరిజినల్ పిల్లర్ ఎంత రిపేర్ చేసినా ఒరిజినాలిటీ పోతుంది. ఆ రిపేర్ చేసినప్పుడు ఆ డోర్ని క్యాచ్ చేయదు, ఆ పిల్లరే మొత్తం డోర్ని క్యాచ్ చేసేది. రెండు డోర్ల మధ్యలో ఉండేదాన్ని పిల్లరు, ఆ డోర్ని సరిగ్గా క్యాచ్ చేయలేకపోతుంది. ఆ క్యాచ్ చేయకపోతే ఓపెన్ అయిపోతుంది. దానివల్ల డోర్లు కానీ డ్యామేజ్, పిల్లర్స్ కానీ డ్యామేజ్ తీసుకోకూడదు. అలాగే ఆప్రాన్ డ్యామేజ్ అయితే మన లెగ్ ఉంటుంది కదా, మన కాలు ఇరిగిపోతే ఒరిజినాలిటీ రాదండి. మనం అవిటితనంతో నడవలసి వస్తుంది. అలాగే పరిగెడతాం కూడా ఇబ్బంది అయిపోతుంది మనకి. అలాగే ఈ కారుకు కూడా ఆ లెగ్ ఆప్రాన్స్ అనేది లెగ్తో సమానం అండి. ఆ లెగ్ పీస్ చేంజ్ అయిందంటే, రిపేర్ అయిందన్నా, డ్యామేజ్ అయిందంటే అది ఇంకా అది ఒరిజినాలిటీ కోల్పోయినట్టే. కోల్పోయి దాని సస్పెన్షన్ కానీ టైర్లు అరిగిపోవడం కానీ జరుగుతుంది. 3 నెలలకు ఒకసారి కంపల్సరీ ఈ డ్యామేజ్ జరుగుతుంది. మనం ఫస్ట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది ఇంజిన్ కండిషను, ఆప్రాన్స్ డ్యామేజ్ అవ్వకూడదు, పిల్లర్స్ డ్యామేజ్ అవ్వకూడదు, రస్టింగ్ ఉండకూడదు. ఈ 4 వెహికల్లో మనం కంపల్సరీ కాంప్రమైజ్ అవ్వకూడదండి. ఇప్పుడు టైర్ బాగాలేదు, బల్బు బాగాలేదు, లేకపోతే ఏదైనా డెంటింగ్ ఉంది, లేకపోతే స్క్రాచెస్ ఉన్నాయంటే డబ్బులు పెడితే జరుగుతుంది. కానీ ఇవి మాత్రం డబ్బులు పెడితే జరిగే కాదండి. ఈ ఆప్రాన్స్ కానీ, ఈ డోర్ చేంజింగ్ కానీ, పిల్లర్స్ డ్యామేజ్ అయినా రస్టింగ్ అయితే డబ్బులు పెడితే అది ఒరిజినాలిటీని మనం తీసుకురాలి. ఆ ఒరిజినాలిటీని ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాలి, అందుకని గమనించాలి. అందుకని దగ్గరుండి వెహికల్ కొనిపించుకోండి. ఎవరు కొన్నా సరే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని చూసుకోండి. ఇంజిన్ సైడ్ కానీ వెహికల్ సైడ్ కానీ చూసుకుని మీరు జాగ్రత్తగా ఉండండి. మన వెహికల్ అనేది మన ఇంటితో సమానం, మన లైఫ్ అండి. అది మనం తీసుకెళ్ళేది. అందులో ఏమైనా డ్యామేజ్ అయితే మన లైఫ్ని, మన ఫ్యామిలీ లైఫ్ని కూడా మనం రిస్క్లో పెట్టినట్టు అవుతుంది. అంటే డబ్బులు ఇచ్చి మనం చావును కొనుక్కున్న కొంచెం జాగ్రత్తగా చూసుకుని మంచి వాళ్ళని చూసుకొని కొనుక్కోండి. నా దగ్గర కాదు ఎవరి దగ్గర కొనుక్కున్నా. ఈ వీడియో కొంతమంది అడగటం వల్ల నేను ఇక్కడ నుంచి ఈ వీడియోస్ ప్రతి series Monday Monday series start చేయాలని డిసైడ్ అయ్యాను. నేను డిసైడ్ అయ్యి ప్రతి మండే నేను ఒక టాపిక్ మీద వెహికల్కి సంబంధించి టైర్లు కూడా ఒక సబ్జెక్టే, ఒక్కొక్కటి దాని మీద నేను చెప్పడం జరుగుతుంది.
నా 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 నెంబర్ వచ్చేసరికి 9346242723 అండి. 242721 నా నెంబర్ అండి. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా యూట్యూబ్ ఛానల్లో TIRUMALATIRUPATI MOTORS KAKINADA. దయించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా వెహికల్ గురించి ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చండి, నేను అందుబాటులో ఉంటాను. మీకు ఏ డౌట్ ఉన్నా నేను చెప్తాను. నా దగ్గర వెహికల్ తీసుకోవాలని లేదండి, ఏ డౌట్ ఉన్నా సరే నేను క్లియర్ చేస్తాను. దయించి నా ఛానల్ని దయించి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.